Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియ దైవ జనాంగమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివారాన్ని మనకు అనుగ్రహించాడు ప్రభువారు. ఈరోజు శనివారము సాయంత్రం సిద్ధపాటు కూటం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సిద్ధపాటు కూటానికి సిద్ధపడి మందిరం దగ్గర ఉన్నవారు మందిరంలోకి రావాలి. దూర ప్రాంతంలో ఉన్నవారు లైవ్ ఇచ్చాడు దేవుడు మనకు అవకాశము, ఆ లైవ్లో వీక్షించాలని ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ రెండు ప్రియ దైవజన్మ ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 15, 16 వచనాలు కలిసినటువంటి భాగాన్ని మనము చదువుకుందాం. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 15, 16 కలిసిన భాగాన్ని చదువుకుందాం. మరియు శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞగల ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకును పోలినవాడనైన వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. కావున మేము చెప్పిన సంగతి మరింత విశదమై ఉన్నది. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియ దైవ జన్మ, మరి సిలువలో 7 మాటలు ధ్యానం చేస్తున్నప్పుడు, లేదంటే సిలువ ధ్యానాలు చేస్తున్నప్పుడు, మరి ఈ విషయాన్ని మనము అనేక మంది చదవగా వింటున్నాము, అనేక మంది ధ్యానిస్తుండగా వింటున్నాము. కానీ ఈరోజు మరొకసారి దేవుడు వినటానికి మనకు అవకాశం కలుగు చేశాడు. ఈ ధర్మశాస్త్రము లేదంటే యాజకుడు, ధర్మశాస్త్రము లేదంటే యాజకుడు, లేదంటే మనము హెబ్రీ పత్రికలో చదువుకున్నటువంటి విషయాలలో కొన్ని మనం చక్కగా ధ్యానం చేస్తే ఈ యాజకుడు అనే మాటను, ధర్మశాస్త్రము అనే మాటను మనము ఖచ్చితంగా అండర్లైన్ చేసుకోవాలి. ప్రియాదయ జన్మ చూడండి, ఇందులో రాయబడినటువంటి మాట అంటే కింద లైన్లో మెల్కీసెదెకును పోలిన వాడైన వేరొక యాజకుడు అండర్లైన్ చేయండి. ఆ తర్వాత ఆ పైన మరియు శరీరానుసారముగా నెరవేర్చబడని ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును బట్టి కాక నెరవేర్చలేని ధర్మశాస్త్రము అంటే ధర్మశాస్త్రంలో ఏముంది అంటే రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు, రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు. అంటే రక్తం చిందించాలని ధర్మశాస్త్రం చెబుతుంది, నెరవేర్చబడిన ధర్మశాస్త్రం అని చెబుతుంది. అంటే ఇక్కడ మనము హెబ్రీ పత్రికలో 10వ అధ్యాయానికి వస్తే 10వ అధ్యాయంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. నిన్న కూడా మనము చదువుకున్నట్లు నాకు జ్ఞాపకం ఉంది. 10వ అధ్యాయము 11వ వచనం, 10వ అధ్యాయము 11వ వచనంలో, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 11వ వచనంలో ఏమనుంది అంటే, మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచు ఉండెను. పాపములు తీసివేయలేని బలులు అర్పిస్తున్నాడు. యాజకుడు అంటే అసలు అర్థమేంటి? యాజకుడు అంటే అర్థమేంటి? యాజకుడు అంటే యజ్ఞమైపోవాలి, యజ్ఞ పశువు యజ్ఞమైపోవాలి. యజ్ఞమైపోయేవాడిని యాజకుడు అంటారు. ఈ యజ్ఞమైపోయే ఆ యొక్క క్రమము ఎవరు చేశారు అంటే భూమి మీద మనుషులు యాజకత్వం చేస్తూ వస్తున్నారు. ఏమండి, సామయాజులు, యాజకుడు యాజకత్వం చేస్తున్నాడు. అన్ని మతాలలోనూ, అన్ని సారాంశంలోనూ, అన్ని మరి ఆ పద్ధతుల్లోనూ, గ్రీకు పురాణంలోను, ఏమండి రోమన్ కల్చర్లోను, అన్ని పద్ధతుల్లోనూ అన్ని గ్రంథాల వారు యాజకత్వం చేస్తున్నారు, రక్తాన్ని ఆశ్రయిస్తున్నారు. అయితే ఈ రక్తము పాపాలు తీసివేయలేని రక్తము మాటి మాటికి అర్పిస్తూ వస్తున్నారంట. పాపాలు తీసివేయలేని రక్తాన్ని ఆశ్రయిస్తున్నారు అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములు ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచు ఉండెను, మాటి మాటికి అర్పించుచు ఉండెను అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. దైవజనాంగమా, దేవుని ప్రజలారా, ఒకసారి ఆలోచించండి.
ఆలోచించి మాటి మాటికి తీసివేయలేనటువంటి బలులు అర్పిస్తున్నారంటే ఈ రక్త ప్రోక్షణం అంటే ఇక్కడ మరొక మాటను మనము చూస్తే 9వ అధ్యాయంలో 22వ వచనాన్ని కూడా మనం చూడవచ్చు. 9వ అధ్యాయము 22లో ఒక మాట మనకు కనిపిస్తుంది. 22లో ఏంటంటే, మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులు రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చును. చూసారా, రక్తం చిందించకుండా పాప క్షమాపణ లేదు, రక్తం చిందిస్తేనే పాప క్షమాపణ అని ఇక్కడ చెబుతుంది. తర్వాత యాజకులేమో ఎన్నడూ తీసివేయలేని రక్తం చిందిస్తున్నారని అక్కడ చెబుతుంది. ఇక్కడ మూలవాక్యంలో నాశనము లేని యాజకుడు అని అక్కడ తెలియచేస్తుంది. ఈ విషయాలను జాగ్రత్త గమనిస్తే ప్రియాదేవ జన్మ, ఆచారపూరితంగా అలవాటు ప్రకారంగా జంతు బలిని అర్పించేవారు మన పూర్వీకులు, ధర్మశాస్త్రము అన్ని మతాల వారు. కానీ అవి ఈ యొక్క రక్తాన్ని ఆశ్రయించుకుంటే పాపక్షమాపణ పోదని అందరికీ తెలిసింది. అది వాస్తవము నిజరూపంకి వచ్చేసరికి ఎవరు ఈ రక్తాన్ని చిందించారు అంటే Yesukreesthu ప్రభువారు. లేవియాకాండము 17వ అధ్యాయం ప్రకారము, లేవియాకాండము 17వ అధ్యాయము ఆ 11వ వచనం ప్రకారము, ఆ తర్వాత 14, 13 కూడా చదువుకుంటే అక్కడ కూడా ఉంది. రక్తము ప్రాణమునకు దేహము, దేహమునకు ప్రాణం, రక్తము దేహమునకు ప్రాణం. అంటే ప్రాణము కలిగినటువంటి జీవమున్నది, ఆ జీవము కలిగిన ప్రాణమున్నది. ఈ ప్రాణముతో కూడినటువంటి జీవముతో కూడినటువంటి రక్తం కావాలి. ఆ రక్తమును ధరించుకొని వచ్చింది ఎవరంటే ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu. మనందరికీ తెలుసు, అందరికీ కంఠస్థమైనటువంటి వాక్యం ఏంటంటే, ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యం దేవుని దగ్గర ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను అనే మాట మనకు బాగుగా తెలుసు. అందులో ఒక మాట కలిగినదేదియు, మూడో వచనం, యోహాను సువార్త మొదటి అధ్యాయం 3వ వచనం, కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ జీవం మనుషులకు వెలుగై ఉంది. చూడండి, ఆ జీవం మనుషులకు వెలుగయ్యింది. ఆ తర్వాత ఆ కిందకు వస్తే ఆ 14 వచనంలో ఆ వాక్యమే శరీరధారి కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆది యందు వాక్యము, ఆ వాక్యం శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణంగా ఆయన శరీరాన్ని ధరించుకొని దిగి వచ్చింది. ఆయన ఎవరు తెలుసా? ఆయన పేరే నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకు ఒక శరీరమును అమర్చితివి అని కూడా హెబ్రీ పత్రికలో రాయబడినటువంటి మాట ఉంది. దైవజనమ, నాకు ఒక శరీరమును అమర్చావు అయ్యా అని హెబ్రీ పత్రిక సాక్ష్యం ఇస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి ఆ మూలవాక్యం చదువుకొని మనము ధ్యానం చేద్దాము. మూలవాక్యం చదువుకొని ధ్యానం చేద్దాము. ఆయన బలులు నువ్వు కోరట్లేదు కానీ కోరిన ఎడల అది నీకిచ్చెదను అంటూ నాకు ఒక శరీరమును నువ్వు అమర్చావు, ఆ గ్రంథపు చుట్టలో నన్ను గురించి నీవు రాశావు అని అక్కడ మనకు కనిపిస్తుంది. చూడండి, ఎక్కడంటే ఆ మాట ఒక్క నిమిషం. తర్వాత మనం చూద్దాము, టైం ఎక్కువ అవుతుంది కాబట్టి. హెబ్రీ పత్రికలోనే ఏంటంటే గ్రంథపు చుట్టలో నా గురించి నీవు రాశావు, నాకు శరీరమును అమర్చావు అనేది మనకు హెబ్రీ పత్రికలో రాయబడినటువంటి మాట మనకు అక్కడ కనపడద్దు అన్నమాట. తర్వాత మీరు హెబ్రీ పత్రిక ఒకసారి జాగ్రత్తగా వెతకండి, వెతికితే మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మనం మూలవాక్యం చదువుకుంటే ప్రియ దైవజనాంగమా, మూలవాక్యంలో వచ్చేస్తే మూలవాక్యంలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే నాశనము లేని జీవము, నాశనము లేని జీవము. ఓకే, మూలవాక్యాన్ని చదువుకుందాం.
మూలవాక్యంలో మరియు శరీరానుసారంగా నెరవేర్చబడు ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకును పోలిన వాడైన వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. కావున మేము చెప్పిన సంగతి మరింత నిశ్చయమైనది. మేము చెప్పిన సంగతి మరింత నిశ్చయమైనది, నిర్ణయమైనది అని ఇక్కడ తెలియచేస్తున్నటువంటి మాట. కాబట్టి Yesukreesthu ప్రభువారు కలువరి శిలువలో మన కొరకు బలియాగమై చనిపోయి తిరిగి లేచి ఆయన మూడో దినాన పునరుత్థానుడైన లేచినటువంటి దినము మనము చాలా జాగ్రత్తగా గమనిస్తే ఈ బలియాగమే ఆయన నాశనము లేని జీవాన్ని ఇవ్వటానికి వచ్చినటువంటి దినము, కలువరి శిలువలో సిలువ వేయబడినటువంటి దినము. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించి ఈ సత్యమును మనం తెలుసుకొని అనేకులకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేద్దాం రండి.